జీవ కిరీటం మాకు ఇచ్చారు, ముళ్ళ కిరీటం మీకు పెట్టాము. జీవజలములు మాకు ఇచ్చారు, చేదు చిరకను మీకు ఇచ్చాము. జీవ కిరీటం మాకు ఇచ్చారు, ముళ్ళ కిరీటం మీకు పెట్టాము. జీవజలములు మాకు ఇచ్చారు, చేదు చిరకను మీకు ఇచ్చాము. మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా మీ ప్రక్కల బల్లెముతో ఒక్క పోటు పొడిచితిమి. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము. నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము,
ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము.
ఏ పాపము ఎరుగని మీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని మీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? ఏ పాపము ఎరుగని మీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని మీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? మోయలేని మ్రానుతో, మోము పైన ఉమ్ములతో, నడవలేని నడకలతో తడబడుతూ పోయారా?
సోలివాలిపోయారా? ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం,
కలువరి పయనం, ఈ కలువరి పయనం. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము.
ఒక చైర్లో ఫస్ట్ ఆయన నిన్ను కూర్చోబెట్టి జీవాధిపతి కుమార్తెగా కుమారుడిగా నీకు జీవ కిరీటం పెడుతున్నట్టు ఊహించుకో. ఆ తర్వాత నువ్వు ఆయన కూర్చోబెట్టి ఒక ముళ్ళ కిరీటం తీసుకొని ఆయన తల మీద, నాన్న ఇదిగోండి మీరు నాకు జీవ కిరీటం ఇచ్చారు, మీకు బదులుగా మీరు ఇచ్చిన దానికి బదులుగా నేను కూడా ఇస్తానని చెప్పి నీ పాపం చేత నీ అతిక్రమాల చేత ఆయన తల మీద ఆయన కూర్చోబెట్టి చైర్లో ముళ్ళ కిరీటం పెడుతున్నట్లు ఊహించుకో. నీ వల్లే కదా ఆయన ముళ్ళ కిరీటంతో అంత గాయపరచబడాల్సి వచ్చింది. ఏం చేశారు ఆయన? నీ పాపమే కదా. నువ్వు తలంపులతో ఆలోచనలతో నేను చేసిన పాపానికి, నువ్వు చేసిన పాపానికి ముళ్ళ కిరీటం భరించాల్సిన కర్మ దిగజారిపోయారండి ఆయన. ఆయనకు ముళ్ళ కిరీటం ఏంటండి? మహిమగల దేవుడు, విశ్వ నిర్మాత, సర్వలోకానికి చక్రవర్తి అండి ఆయన. జీవజలములు నీకు ఇచ్చారు, నువ్వు హ్యాపీగా ఉండాలని ఇంత అందమైన సృష్టిని చేశారు నీ కోసం. భూలోకాన్ని చేసి ఇంత ఆహ్లాదకరమైన జీవితాన్ని నీకు ఇస్తే నువ్వేం చేసావు? ఆయనకి చేదు అనుభవాలు ఇచ్చావు. నాన్న అంటూనే గాయపరుస్తూ, తండ్రి అంటూనే ఆయన్ని అవమానపాలు చేసి చేదు అనుభవాలు ఆయనకి ఇచ్చావు. నీకేమో తీయటి అనుభవాలు ఇస్తే, మంచి కుటుంబాన్ని ఇచ్చి, మంచి అందాన్ని ఇచ్చి, నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తే నువ్వు తిరిగి ఏమిచ్చావు ఆయనకి? చేదు అనుభవాన్ని, భయంకరమైన చేదు అనుభవాన్ని ఆయనకి ఇవ్వలేదా? ఊహించుకో ఒక్కసారి. ప్రతిక్షణం కంటికి రెప్పలాగా నవమాసాలు మోసిన నీ తల్లి మర్చిపోయినా ఆయన మర్చిపోకుండా ఎన్నో యాక్సిడెంట్ల నుంచి తప్పించి, ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించి, ఎన్నో సూసైడ్ల నుంచి నిన్ను తప్పించి, ఎన్నోసార్లు శత్రువుల బారి నుంచి నిన్ను తప్పించి కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంటే నువ్వేం చేసావు? ఆయన ప్రక్కలో బల్లెముతో పొడవలేదా నీ పాపం చేత? నువ్వు తిరుగుబాటు చేసి వద్దన్న పని చేసి బల్లెపు పోటు పొడవలేదా ఆయన్ని? ఆలోచించు ఒక్కసారి, లోతుగా ఆలోచించు, మంచి మనస్సాక్షితో ఆలోచించు.
ఆయన కళ్ళ ఎదుటే తప్పుడు పనులు చేసి బల్లెపోటు పొడవలేదా? ఆయన కంటే మనుషులకి ఎక్కువ స్థానం ఇచ్చి బల్లెపోటు పొడవలేదా? ఆయన కంటే డబ్బుని, బంగారాన్ని, బట్టలని, లోకాన్ని ప్రేమించి ఆయన సన్నిధి నిర్లక్ష్యం చేసి ఇన్ని సంవత్సరాలు బల్లెపు పోటు పొడవలేదా? నీకోసమే నీలోకి వచ్చేసి నీకు అర్హత లేదని తెలిసినా, నువ్వు చెడిపోయావని తెలిసిన పరిశుద్ధుడైన ఆయన నీలోకి వచ్చేసి నీతో సహవాసం చేయాలనుకుంటే నువ్వు నాకు అక్కర్లేదు పో అని లోక స్నేహాన్ని చేసి ఆయన్ని బల్లెపోటు పొడవలేదా? ఆయన్ని ఒంటరిగా నీలో ఉంచేయలేదా నువ్వు బల్లెపోటు పొడిచి? ఊహించుకో ఒక్కసారి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. జీవ కిరీటం మాకు ఇచ్చారు, ముళ్ళ కిరీటం మీకు పెట్టాము, జీవజలములు మాకు ఇచ్చారు, చేదు చిరకను మీకు ఇచ్చాము, మా ప్రక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా మీ ప్రక్కల బల్లెముతో ఒక్క పోటు పొడిచి తిని, ఒక్క పోటు పొడిచి తిని. అలా పొడిచిన తర్వాత కూడా, నువ్వు పోటు పొడిచిన తర్వాత కూడా చెయ్యి పెట్టుకొని రక్తపు మడుగుల్లో నిన్ను ఆదరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఆయనకి. అలా ఏడుస్తూ కూడా నువ్వు వద్దన్న పని చేసినప్పుడు, ఆయన కళ్ళ ముందే వ్యభిచారం చేస్తున్నప్పుడు, ఆయన కళ్ళ ముందే విగ్రహారాధన చేసినప్పుడు కూడా ఏడుస్తూ, నా బిడ్డకి నేను తప్ప ఎవరున్నారు, నా బిడ్డకు నేను తప్ప ఎవరున్నారని ఆ టైంలో కూడా నిన్ను ఆదరించి బలపరిచి ఓదార్చి ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకున్నారండి ఆయన. నీకు అర్థం కావట్లే ఆయన ప్రేమ. నీ కళ్ళు మూసుకుపోయినాయి. ఈ లోకంలో మనుషుల ప్రేమ నీకు అర్థమవుతుంది తప్ప ఏడుస్తూ కూడా నిన్ను ఆదరించిన పరమ తండ్రి ప్రేమ నీకు అర్థం కావట్లేదండి. రక్తపు మడుగుల్లో కూడా నువ్వు పొడిచిన పోటుకి రక్తం కారుతూ ఉన్నప్పుడు చెయ్యి అక్కడ పెట్టుకొని మరి వచ్చి నిన్ను ఆదరించిన ఆ ఘడియలు నీకు అర్థం కావట్లేదండి. ఎప్పటికి అర్థమవుద్దో ఆయన త్యాగం నీకు, ఎప్పటికి అర్థమవుద్దో ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత నీకు ఎప్పుడు అర్థమవుద్దో నాకు అర్థం కావట్లేదు. ఏడుస్తూ కూడా నిన్ను ఆదరించారండి, తలదించుకొని కూడా నిన్ను ఓదార్చారండి, గాయాలతో ఉన్నప్పుడు కూడా నిన్ను బలపరిచారండి. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన తప్ప నీకెవరూ లేరని. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన తప్ప నిన్ను ఎవరు ఆదరించరని.
నీ ఒంటరి జీవితంలో, నీ బలహీన జీవితంలో ఎన్నిసార్లు నువ్వు పాపంలో ఉన్నప్పుడు కూడా, శోధించినప్పుడు కూడా, ఎదురు తిరిగినప్పుడు కూడా ఆయన నిన్ను ఆదరించి బలపరిచి కాపాడారో గుర్తు చేసుకో ఒక్కసారి, ఊహించుకో ఒక్కసారి. అర్థమవుద్ది ఆయన ప్రేమ వాత్సల్యత ఎంత గొప్పదో. మాట విన్నప్పుడు ఆదరించడం కాదండి, నువ్వు ఎదురు తిరిగినప్పుడు కూడా నిన్ను ఆదరించారండి. నువ్వు చీపో అన్నప్పుడు కూడా ఆదరించారండి. ఈ లోక స్నేహం చేసి ఆయన్ని ఎగతాళి చేసినప్పుడు కూడా ఆయన నిన్ను ఆదరించి బలపరిచి కాపాడారండి. నీ శత్రువులు మోసం చేసినప్పుడు కూడా ఆయన వచ్చి నిన్ను ఆదరించారు కాబట్టి ఇంకా భూమి మీద బ్రతుకున్నావండి. లేదంటే కుక్క చావు చనిపోయేవాడు నువ్వు. ఈ పాటికి సూసైడ్ చేసుకొని వంద సార్లు చనిపోయే నరకానికి వెళ్ళిపోయేదానివి. ఆయన బల్లెపు పోటు నువ్వు పొడిసినా కూడా ఆ నొప్పితో వచ్చి నిన్ను ఆదరించారు. రక్తపు మడుగుల్లో కూడా ఆ రక్తపు చేత్తో వచ్చి, అమ్మా బాధపడద్దమ్మా, నేనున్నానమ్మా, మీ అయిన వాళ్ళు మోసం చేశారా, పర్లేదు, నేను నిన్ను ఆదరిస్తానని చెప్పి ఆయన రక్తపు చేత్తో కూడా నిన్ను ఆదరించారు. నీకు అర్థం కావట్లే. అది గుడ్డోళ్ళకి ఏం తెలుస్తుంది? కళ్ళు మూసుకుపోతే ఏం అర్థం అవుద్దండి? ఆయన త్యాగం కూడా నీకు అర్థం కాదంతే. ఎన్నిసార్లు నిన్ను రక్తపు మడుగులతో, రక్తపు చేత్తో నిన్ను ఆదరించారో నీకు తెలియదండి. ఆయన తక్కువ చేసి, హేళన చేసి, అందరి ముందు తక్కువ చేసేసి, లోపల ఉన్న ఆయన గౌరవం లేకుండా గాయంతో నింపేసినా కూడా నాన్న అన్నప్పుడల్లా నిన్ను ఆదరించలేదా? మనుషులు నిన్ను మోసం చేసినప్పుడు దిక్కులేని స్థితిలో మూలగుచ్చుని ఏడుస్తుంటే ఆయన వచ్చి నిన్ను ఓదార్చలేదా? నీ ఒంటరి బతుకులో ఆయన తోడుగా నిలబడలేదా? గుర్తు చేసుకో. ఆదరించకపోతే నాకెందుకులే నీ కర్మను దేవుడు వదిలేసి ఉంటే ఈ పాటికి నరకంలో ఆర్తనాదాలు చేస్తూ ఉండేవాడివి నువ్వు, చేస్తూ ఉండేదానివి. మర్చిపోవద్దు, ఎప్పటికి మర్చిపోవద్దు.
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా email I D Prema Swaroopi Ministries at the rate of Gmail dot com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి.
మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.